కొంతమంది ఈ పక్కన, కొంతమంది ఆ పక్కన నిలబడండి. ఈ పక్కన
అందరూ ఏడొచ్చారు? సైడ్కి తిరుగు. ముందు దండ వేసి మళ్ళీ పెట్టినా అడ్డం పడుతుంది.
సైడ్ నుంచి పోయి నువ్వు
సైడ్కి ఈ పక్క సైడ్కి తిరుగు, నువ్వు సైడ్కి తిరుగు నువ్వు.
గారి నాయకత్వం, జై jagan, జై jagan,
జై jagan, రవీంద్రనాథ్ నాయకత్వం, రవీంద్రనాథ్ నాయకత్వం, జై jagan, జగన్ నాయకత్వం.
ఏదన్నా
ఇప్పటి నుంచి మహిళలు గుర్తు పెట్టుకొని మాకు ఇచ్చి ముందుకి అందరితో కలిసి అవకాశం ఇస్తే బాగుంటుంది అనుకుంటా.
అందుకే
ముందే చెప్పినా కాదు, మహిళలు ఉంటేనే మొగోళ్ళు, లేకుండా లే.
మీకు చెప్పిన మహిళలు
మధ్యలో దూరం నువ్వు ఉండాకు.
మళ్ళీ
సైడ్
రోజుంటే కానీ మొగలు రానిరు కదా.
వాళ్ళ ఊరికి
మహిళలంతా ఒక ఫోటో తీసుకోండి.
అన్న అయిపోనీలే, అన్న మీరు పోండి ఆ పక్క.
నాయకత్వం, రవీంద్ర నాయకత్వం, జై jagan.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై jagan.
కొద్దిగా జరుపుకోక, ఇట్లా జరుపుకోక కొద్దిగా.
జై jagan, జై jagan, జై jagan. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా నియమించబడిన పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపేందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా ఘన ఘనంగా సత్కరించడం జరిగింది. అదేవిధంగా రాజకీయాలలో రాజకీయము ప్రజల చేత మన్నులో పొందినటువంటి నాయకుడు పోచంరెడ్డి రవీంద్రనాథ్ గారు. అదే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎలాంటి రాజ రాజకీయ పదవులు ఆశించకుండా, ఎలాంటి డబ్బులు ఆశించకుండా ఆ రోజులు ఆ రోజునే పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాయలసీమ యువ పోరాట సమితి అనే పేరు స్థాపించి ఆ కార్య ఆ సమితి ద్వారా అనేకమైన స్వచ్ఛందంగా ప్రజలకు సేవలు చే సేవలు అందించి దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన్నులు పొందిన నాయకుడు ఒక పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఆయన రాజకీయ ప్రస్తావన రెండు వేల ఐదులో మేయర్గా నియమించడం జరిగింది. దాని తర్వాత మున్సి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా నియమించబడింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కమలాపురం ఎమ్మెల్యేగా నియమించడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత అనేక రకాలుగా ప్రజలకు మేలు చేసి అనేక రకాలుగా ప్రజల మన్ననలు పొందినాడు. కాబట్టి ఆయనైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి కార్యకర్తలను కలుపుకొని సమన్వయం చేస్తాడని ఒక ఉద్దేశంతో ఆయనకు ఏరుకోరి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రవీంద్రనాథ్ గారు కుల మతాలకు భేదాలు లేకుండా వీడు ఎస్సీనే, ఇది ఎస్సీనే, ఇది బీసీనే, ఇంకొకరు ఇంకొకరు అని లేకుండా అందరినీ కలుపుకొని సమన్వయం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకైక ఒక పోచంరెడ్డి రవీంద్రనాథ్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.